అందరికీ జై భీమ్. మాలలు వర్గీకరణకు వ్యతిరేకం కాదు. ఈ పీపీటీ ఇంటేటి జార్జి ముల్లర్ నేను తయారు చేశాను. ఎందుకు మాలలు వర్గీకరణకు వ్యతిరేకం కాదు, మరి ఈ వర్గీకరణ వ్యతిరేక సదస్సులు ఎందుకు జరుగుతున్నాయి అనేది ఈ పీపీటీ ద్వారా క్లియర్గా తెలియజేస్తా తెలియజేయాలనుకుంటున్నాను. మాలలు వర్గీకరణకు వ్యతిరేకం కాదు. States has no power to amend schedule caste. భారతదేశం యొక్క సుప్రీంకోర్టు న్యాయస్థానం ఏమని చెప్పిందంటే రాష్ట్రాలకి ఎటువంటి అధికారం లేదు, ఈ యొక్క షెడ్యూల్లో ఉన్న క్యాస్ట్లని విడదీయడానికి కానీ కలపడానికి కానీ రాష్ట్రాలకు అధికారం లేదు అని చెప్పింది. తర్వాత దేని ప్రకారం భారత రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారం, ఈ మూడు వందల ఆర్టికల్ ప్రకారం స్టేట్స్ కి ఎస్సీ సబ్ కేటగరైజేషన్ అనేది అవకాశం లేదు, అసలు సాధ్యం కాదని చెప్పింది చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క వర్గీకరణ చేయాలంటే ఎవరు చేయాలి? పార్లమెంట్లో వన్ థర్డ్ మెజారిటీ పొంది, పార్లమెంటులో బిల్లు ఆమోదం పొంది, బిల్లు పాస్ అయ్యి the president of India అంటే భారత రాష్ట్రపతి ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆమోదంతోనే ఈ యొక్క వర్గీకరణ జరగాలి. కాబట్టి ఈ రోజు జరిగే ఈ వర్గీకరణ భారత రాజ్యాంగానికి వ్యతిరేకం కాబట్టి మాలలు వ్యతిరేకిస్తున్నారు. అదే భారత రాజ్యాంగం ప్రకారం కనుక వర్గీకరణ జరిగితే మాలలు దానికి అంగీకరిస్తారు అనేది మీరందరూ తెలుసుకోవాలి. మరి భారత రాజ్యాంగం ప్రకారం జరగకుండా న్యాయస్థానం పార్లమెంటులో బిల్లు అనేది లేదు, మరి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా భారత రాష్ట్రపతి దాన్ని ఆమోదించలేదు. కానీ సుప్రీంకోర్టు శాసనాలు చేసే అధికారం సుప్రీంకోర్టుకు లేదు. పార్లమెంటులో జరిగిన యొక్క బిల్స్ కానీ ఏదన్నా చట్టం కానీ ప్రజా జీవనానికి గనక వ్యతిరేకంగా ఉంటే దానిని ఖండించే అధికారం మాత్రమే సుప్రీంకోర్టుకు ఉంది, కానీ శాసనాలు చేసే అధికారం సుప్రీంకోర్టుకు లేదు. కానీ ఈ వర్గీకరణ విషయంలో ఏం జరిగింది అంటే సుప్రీంకోర్టు యొక్క జడ్జిలు అధిష్టానం న్యాయస్థానంలో సెవెన్ బెంచ్ ఏడుగురు ఉన్న ఈ యొక్క సుప్రీంకోర్టు న్యాయవాదులు వారిలో ఒకరు త్రివేది అనే కింద కనిపించే ఆ మేడం గారు మాత్రం దాన్ని వ్యతిరేకించారు. కానీ ఈ ఆరుగురు కూడా వర్గీకరణకు చేసుకోవచ్చు, రాష్ట్రాలు చేసుకోవచ్చు అని సలహా చెప్పడం సలహా అనేది చెప్పడం జరిగింది. అయితే భారతదేశంలో ఉన్న మాదిగలందరూ కూడా ఈ యొక్క వర్గీకరణ కోరుకుంటున్నారని చూస్తే మీకు కనిపించే ఇద్దరు కూడా ఉత్తరప్రదేశ్ సంబంధించిన చమర్ సామాజిక వర్గానికి చెందినవారు, అంటే మాదిగ సామాజిక వర్గానికి చెందినవారు, వీరే వ్యతిరేకిస్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో తప్ప భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ వర్గీకరణ కోరుకోవట్లేదు. మరి ఆంధ్రప్రదేశ్లోనే ఎందుకు ఈ వర్గీకరణ చేయాల్సి వచ్చింది, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చుండూరులో, కారంచేడులో మరి మారణకాండ, చుండూరులో కుల దురహంకారంతో మాదిగలను ఊచకోత కోసిన పరిస్థితి మనం ఆంధ్రప్రదేశ్ యొక్క చరిత్రలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూలై పదిహేడవ తారీఖున ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మనం చూడవచ్చు. అది జరిగినప్పుడు అదే కాకుండా తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చుండూరులో మారణకాండ, ఈ యొక్క తుంగభద్ర కాలువలో చంపి గోనిపట్టలో కట్టి తుంగభద్ర కాలువలో విసరడం జరిగింది. ఇది చుండూరు గ్రామానికి సంబంధించిన ఆ విషయాలు. ఇలా దళితులను చంపి గోనిపట్టాలో కట్టి తుంగభద్ర కాలువలో విసిరేసిన పరిస్థితి ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చుండూరులో జరిగింది. కాబట్టి ఈ రెండు జరిగిన తర్వాత ఈ రెండింటి ఫలితంగా అప్పుడు ఉద్యమాలు, ఎస్సీ మాలలు మాదిగలు ఇద్దరు కలిసి ఉద్యమాలు చేసి దానిలో మాలే న్యాయ నాయకత్వం వహించి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది prevention of atrocity S C S T act అనేది తీసుకురావడం జరిగింది. దీని ప్రకారం ఎస్సీల ఇళ్లలో చెత్త పారేసిన, ఎస్సీని కులం పేరు మీద దూషించిన ఇటువంటి చట్టాలు వర్తిస్తాయి, వారికి మరి భయంకరమైన శిక్షలు పడతాయి. కాబట్టి అటువంటి చట్టాన్ని మరి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కారంచేడు ఉద్యమం జరిగిన తర్వాత చుండూరు ద్వారా జరిగింది ఏంటి, ప్రజా కోర్టు. ఇక్కడ చూడొచ్చు, ప్రత్యేక కోర్టు చుండూరులో పెట్టాలి అంటే ప్రజా కోర్టునే కోర్టునే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. అంటే ఏ యావత్ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లోనే ఈ మాలా మాదిగలు కలిసి ఇటువంటి చట్టాలను తీసుకొచ్చి ఎంత బలంగా ఉన్నారు, వీరు రాజకీయాలను శాసిస్తున్నారని చెప్పి వీరిని ఏ విధంగా సరే ఇలా ఐక్యంగా ఉన్న ఈ జాతిని విడగొట్టాలంటే ఏం చేయాలి అనుకుని, ఇలా ఉన్న జాతులను విడగొట్టాలంటే వాళ్ళలో నుంచి ఒక బకరా కావాలనుకుని బకరా వాళ్ళకి కావాలని వెయిట్ చేస్తున్నారు. అటువంటి సమయంలో అటువంటి బకరాని నేనే అంటూ, అది నేనే అంటూ మందకృష్ణ మాదిగ సీన్లోకి రావడం జరిగింది. సరే, మందకృష్ణ మాదిగకి నిజంగా మాదిగ తత్వం కులం పట్ల అంత చిత్తశుద్ధి ఉందని ఒక్కసారి బ్యాక్ వెళ్తే ఆయన ఆయన చరిత్ర చూస్తే ఆయనకి రోజు అన్నం పెట్టే మరి భార్య మాల, ఆయన కూతురు వివాహం చేసిన అల్లుడు మాల. అంటే ఆయన కుటుంబంలో మరి ఆ అల్లుడిని, తమ కూతురికి కావాల్సిన అల్లుడు మరి అంత అందగాడు, అంత తెలివైన వాడు మాదిగల్లో లేడని మాల అల్లుడిని చేసుకున్నాడు అనేది మాదిగలు కృష్ణ మాదిగని ప్రశ్నించి మొదట ఏం చేశారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఒక ప్రత్యామ్నాయాన్ని తీసుకొచ్చారు. ఈ జాతిని విడగొట్టాలంటే అంబేద్కర్ గారే వీళ్ళకి నాయకుడు కాబట్టి అంబేద్కర్ గారికి ప్రత్యామ్నాయం తీసుకొద్దామని బాబు జగజ్జీవన్ రావుని ఒక ప్రత్యామ్నాయంగా తీసుకొచ్చారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ప్రపంచంలో ప్రత్యామ్నాయమే లేదు, కానీ జగజ్జీవన్ రావుని తీసుకొచ్చారు. ఆయన జగజ్జీవన్ రావు స్టాచ్యూస్, ఆయన యొక్క విగ్రహాలు పెట్టడం, ఈ మధ్య మరి పుకారు ఏంటంటే, నేను తెలంగాణలో ఉన్న పుకారు ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన రాజ్యాంగం రాసుకుని ఇంట్లో పెట్టు కూర్చున్నాడంట. కూర్చుని చట్టసభలో నా బ్రదర్ ఉన్నాడు, నా నా యొక్క సోదరుడు ఉన్నాడు, ఈ రాజ్యాంగానికి అతనికి ఇస్తే అతను వెళ్ళి ఆమోదిస్తాడు అని బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే, ఈయన ఆ రోజు హాస్పిటల్లో ఉండి సెలైన్ బాటిల్ చేత్తో పట్టుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమోదించాడని చెప్పి ఒక పుకారు అనేది తెలంగాణలో నేను విన్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అసలు రాజ్యాంగ సభకి ఎంటర్ అవడానికి ఒక పెద్ద యుద్ధమే జరిగింది. కానీ ఈ యొక్క ఇటువంటి పుకార్లు అనేవి సృష్టించారు అన్నమాట. మరి అమెరికా లాంటి గొప్ప అత్యున్నత ప్రపంచ దేశాలను శాసించగలిగిన అత్యున్నత దేశమైన అమెరికా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూని పెట్టుకుని, ఆయన లిటరేచర్ పెట్టుకుని ఆయన అంతగా గౌరవిస్తుంటే, ఆయన్ని ఆయన పేరుతో మరి స్ట్రీట్లు, ఆయన యొక్క ఫోటోల్ని, ఆయన చదువుకున్న లండన్లో చదువుకున్న అని ఆ ఇంటిని ఒక మ్యూజియంగా, కొలంబియా యూనివర్సిటీలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలను పెడుతుంటే భారతదేశం మాత్రం అంబేద్కర్ గారికి ప్రత్యామ్నాయం తీసుకొచ్చింది. ఈ విధంగా ఈ యొక్క ఉద్యమాల్లో మాలలు వ్యతిరేకమైన చర్యలు చేస్తున్నారు. అంటే వర్గీకరణ వ్యతిరేకమైన నినాదాలు చేయడం కానీ, వర్గీకరణ వ్యతిరేకమైన ఉద్యమాలు చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా మాదిగలను కించపరిచిన పరిస్థితి లేదు. కానీ ఇక్కడ మందకృష్ణ మాదిగ కానీ వాళ్ళలో కొంతమంది ఇలా మాలల మీద పాటలు రాసి మాలల్ని అవమానిస్తున్నారు. అంటే మాలలను రెచ్చగొడుతున్నారు అన్నమాట. నేను మీకు ఆస్తిని ఆయుధాన్ని ఇవ్వలేదు, ప్రత్యేక నియోజకవర్గాలు రెండు ఓట్లు ఇవ్వాలనుకుంటే అడ్డుకున్నారు. మీరు బ్రతకాలని నేను ఇచ్చింది ఓటు హక్కునే, మీరు దాన్ని నమ్ముకుంటే మీరు ఎలా బ్రతుకుతారు, మనువాదులు మిమ్మల్ని ఎలా బ్రతకనిస్తారు అనేది ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన కొటేషన్ చెప్పడం జరిగింది. ఎవరో వేసిన సంఖ్యలు వారినే వచ్చి తీసివేయమని చెప్పడం కంటే మనమే సత్తా పెంచుకున్న వాటిని ఛేదించడం మంచిది. ఈ రోజున ఈ యొక్క జాతికి అన్యాయం చేయడమే కాదు, మాలలకు అన్యాయం చేస్తున్నారని కాదు, భారత రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నారు. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ఈ యొక్క సభలు, ఏ సభలు కన్నా వ్యతిరేకమైన సభలు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ రోజు జరిగే వర్గీకరణ అనేది భారత రాజ్యాంగానికి వ్యతిరేకం. కాబట్టి దానిని అడ్డుకోవడం కోసం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం మాలల మహాగర్జన అనేది డిసెంబర్ పదిహేనవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం డిసెంబర్ పదిహేనవ తారీఖున గుంటూరు నల్లపాడు రోడ్లో housing board colony Sitaram township ఎదురుగా ఆదివారం సాయంకాలం నాలుగు గంటలకు మీటింగ్ జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క మహాగర్జనలో ప్రతి ఒక్కరూ రాజ్యాంగం పట్ల అవగాహన కలిగి, రాజ్యాంగం అంటే గౌరవం కలిగిన ప్రతి మాల వ్యక్తి కూడా ఆ యొక్క సభలో పాల్గొని విజయవంతం చేసి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని పిలుపునిస్తున్నాను. జై భీమ్.